కలెక్టర్ కార్యాలయంకి Congress పార్టీకి చెందిన మున్సిపల్ వైస్ చైర్మన్తో సహా కౌన్సిలర్లు, floor leader, విప్పు అందరం కలిసి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ కామారెడ్డి గత పది సంవత్సరాలుగా అభివృద్ధి కుంటపడిపోయిందని, మరి గత పాలకవర్గం ఏమి అభివృద్ధి చేయలేదనే ఉద్దేశంతో మరి ఈరోజు అవిశ్వాస తీర్మానానికి నోటీసు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
Shravan T V nine T V nine logo T V nine logo V six V six తీసే
వారు న్యాయపరంగా, చట్టపరంగా మాకు సమయము తొందరగా, వీలైనంత తొందరగా అవిశ్వాస తీర్మానానికి మరి నోటీసు ఇచ్చి మరి వీలైనంత తొందరగా సమావేశం ఏర్పాటు చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతున్నాం. ముఖ్యంగా ఈ విషయం ఎందుకు వచ్చిందంటే, అవిశ్వాస తీర్మానం విషయం ఎందుకు వచ్చిందంటే, Shabbir Ali గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కామారెడ్డి పట్టణాభివృద్ధికి కృషి చేయాలి.
T V nine.
ఏదైతే రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు డిక్లేర్ చేసిన ఆరు గ్యారంటీలతో సహా అదనంగా కాంగ్రెస్ పార్టీ చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలకు అండగా ఉండడానికి వారి వార్డులలో కూడా సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. మంచినీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, శానిటేషన్ సమస్య కానీ, సీసీ రోడ్ల సమస్యలు కానీ చాలా ఉన్నాయి. మరి రాబోయేది వేసవి కాలం, మరి దానిపై కూడా శ్రద్ధ వహించాలని చెప్పేసి మరి ప్రభుత్వం ద్వారా నిధులు ఎక్కువ తీసుకురావాలి. మరి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది, షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి వీలైనంత తొందరగా ఈ అవిశ్వాసంకు మద్దతు ఇచ్చిన కౌన్సిలర్లందరికీ కూడా మరి నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తూ, మరి వెంటనే కలెక్టర్ గారు డేటు ఇవ్వవలసిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను.